సో ఈరోజు అయితే మేము నాటేస్తున్నాం, అందుకోసం ఒక చిన్న వ్లాగ్ చేద్దామని ప్లాన్ చేసేసిన. ఇదైతే మా అన్న వాళ్ళు, అన్న అంటే మా నాన్న వాళ్ళు నలుగురు అన్నట్టు, నలుగురు అన్నదమ్ముల్లో ఈయన్నే పెద్ద ఆయన. ఇప్పుడు మా పెద్దనాన్న సమాధి కూడా పెడుతున్నారు, అదే ఇదే సమాధి అన్నట్టు, ఓకేనా. ఇది మా ఆనంద్ అన్న వాళ్ళది. నాన్న ఇది అంతా రొప్పించేసిండు. ఆ మడేమో నిన్ననే అయిపోయింది, బోర్ కొద్దిగా తక్కువ వస్తుంది. సో అందుకోసమే ఆ బావి నుంచి కొన్ని వాటర్ని పంపు చేసి మీదికి దాని నుంచి వారబెట్టినాం. మా పైపు కూడా వేసినాం కానీ తక్కువ వారింది, అంతగానం ఎక్కువ వారలేదు. నైట్ మోటార్ కూడా ఖరాబ్ అయింది. సో ఈరోజు అయితే ఇక పాతకాడికి అట్లా ఇట్లా రొప్పించేసిండు మా నాన్న. ఇప్పుడు ఆయన ఇప్పుడు మా పొలంలోకి వెళ్తుండు. మా పొలంలోనైతే ఇప్పుడు అందరు తుకం బీకుతుర్రు. తుకం బీకి నాటేసుడే ఇప్పుడు రొప్పించిన తర్వాత. సో మీకైతే ఈ బ్లాగ్ మొత్తం చెప్పేస్తా, ఓకేనా. ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను కోరుకుంటున్నాను. అందుకోసం ముందు ముందు ఒక లైక్ వేసుకోర్రి. అయిపోయింది నీది ఇక. ఇక ఏమైనా మా అందరికన్నా పెద్ద, అందరికన్నా కానీ పొట్టుకుంది, ఏం ఫీల్ కాకూడదు పొట్టుకుందని.
సో ఇక్కడనే చూస్తుర్రు కదా, అందరూ తుకం వీక్తుర్రు. తుకం అంతా వీగి కట్టెలు కట్టి రెడీ చేసి పెడుతుర్రు, మనం చూడొచ్చు.
సో గాయస్, వర్షం అయితే పడుతుంది, వర్షం అయితే స్టార్ట్ అయింది ఆల్రెడీ. మీకు చినుకులు కనిపిస్తున్నాయి. సో స్టార్టర్ ఏమో ఖరాబ్ అయింది, నేను చెప్పిన ఇంతకుముందే. ఆ స్టార్టర్ను ఇక ఖరాబ్ అయింది కాబట్టి చూస్తుండు, ఫిట్ చేస్తుండు. వర్షం పడుతుంది కాబట్టి ఫిట్ చేస్తలేదు. సో స్టార్టర్ అయితే ఫిట్ చేస్తుండు, అన్ని సామాన్ తీసుకొచ్చిండు. నాన్న ఏమైంది మోటార్కు? స్టార్టర్ ఏమైంది?
సెంటర్ బేస్ కాలిపోయింది.
సెంటర్ బేస్ కాలిపోయిందట. సెంటర్ బేస్ అంటే ఇదేనా? ఇదే కదా,
అది కాదు, ఇది ఇదే నెంబర్ టెన్.
ఇదే అదే మరి నంబర్ టెన్. ఇది మ్యాగ్నెట్ కాయ, మ్యాగ్నెట్ కాయ మంచిగా ఉంది కదా.
అంతేనా?
సో ఈ వర్షం పడుతుంది, అటు తుకం పీకుతుర్రు, నీళ్ళు కావాలా, ఇక కింది మోటార్ ఒకటి నడుస్తుంది, ఇక అందుకోసమే లేట్ అవుతుంది. ఇప్పుడు నాన్న అయితే ఫిట్ చేస్తుండు. నైటే కాలిపోయినట్టుంది కదా. ఈ వర్షం డల్ వచ్చుకుంటా పోతుంది, వచ్చుకుంటా పోతుంది. ఫైనల్లీ బోర్ అయితే రెడీ అయింది. వస్తుంది ఇంకా మా నాన్న చెత్త వస్తుంది. ఇక నీళ్ళు లేవు, మొత్తం మొత్తం ఎండకపోతుంది ఎడికెంత ఈ బోర్ నడవక. ఇప్పుడు ఓకేనా? మళ్ళీ నీళ్ళు ఎక్క తక్కువ అవుతుంది, అంతే ఉంటుందా?
బంద్ అయింది. సౌండ్ సౌండ్ కూడా బంద్ అయింది ఇప్పుడు.
బంద్
సౌండ్ గీయమనే కదా పర్వాలేదు.
ఆ లబ్బర్లు పోయి ఏమన్నా షార్ట్ సర్క్యూట్ అయిందా లే మన బల్లులు పోయి?
బల్లులు.
బల్లులు పోయి షార్ట్ సర్క్యూట్ అయినట్టున్నాయి. సద్దులు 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 మోపిస్తున్నాను తీసుకొచ్చి. లే ఆ టైర్ల కాడ పొక్కలు పొక్కలు కాదా?
కలర్ వస్తుంది అలా రెండు అందులో నీళ్ళు అయితే రెండు సుత్తు పెంచితే.
అందులో ఉందా మళ్ళీ ఇప్పుడు? ఓ అయ్యా నువ్వుకి ఆ మందులు అనందు
అనలేడా?
ఏంటి
అడుగు మామ ఇట్టున్నాడు.
బియ్యం సంచి అనలేడా? నే అదే మామ కట్టిన మరి మామ అంటే నాకు తెలుసు.
ఒక్క పెట్టు ఆనందన్న.
ఈడొక బియ్యం సంచి, ఆడొక బియ్యం సంచి అన్నాడు.
బియ్యం సంచి కాదు క్వింటలు క్వింటల్ అనలేడా నిన్ను?
హాయ్
అదే మరి ఆడొకటి ఈడొకటి.
మందు తీసుకుపోతుండు పెద్ద మనిషి.
కుడికే పోతుంది.
మా అమ్మ నారు మోస్తుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా నాటేద్దాం అనుకుంటే మా వదిన వాళ్ళ నాట వేపిస్తుంది. మాదైతే ఒక్క మాడు కూడా వేయలేరు. ఇంకా తుకం బీసిర్రు, తుకం అయితే వీక్ పెట్టిండ్రు. ఆల మడేస్తారు పెద్ద మడి. సానియా సోనియా ఇది స్పెషల్ అన్నట్టు రొప్పుడు గొర్రెతోడు కాకుండా మేము ఫోర్ వీల్ తోడు చెప్తాం.
చూస్తారు కదా దోస్తులు, ఇక్కడనైతే మా అందరిని మా మందు కట్టెలో పోసుకొని ఇక మందు చల్లుతున్నాడు పొలంలో.
తక్కువైతే ఏం కాదు. ఇక మంచాలు నాకు ఎందుకు నువ్వు
ఈ
నువ్వు బిడ్డ ఇక మేము వేస్తలేమట్రా, దబ్బ వేసుకొస్తుంది.
బోలన్న రమ్మంటే సప్పుడేకో పోతే వీళ్ళు వేస్తారు నూకి దప్ప దప్ప వేస్తే చూడిగా.
దబ్బ దబ్బ వేస్తే మేము ఇక పొలం అయిపోతుంది.
మిర్రకు మిర్రకు మేమే కలుస్తాం పో.
లక్ష్మక్కదో మాడేస్తాము, మిగిలితే గరిగట్ల పల్లెల్లో పోతాము.
సో గాయస్, ఇప్పుడైతే మా మడిలో నారు పంచవేయడం జరిగింది. మా అన్నోళ్ళదైతే పొలం దాదాపు అయిపోయింది. ఆ మడి వేసుడుగా మొత్తం కంప్లీట్ వాళ్ళది. ఈ రోజు అయితే వాళ్ళది మొత్తం అయిపోయింది. ఇప్పుడు మా స్టార్ట్ అవుతుంది. అంటే మా సగం అయిపోయింది, ఇంకొక సగం ఉంది కదా. ఆ సగంలో ఫస్ట్ ఈ మడి నారు వంచేసిన ఆల్రెడీ నాలుగున్నర అవుతుంది. మంది మరి ఎన్నిటి వరకు వేస్తారో నాకు కూడా తెలీదు, అమ్మకు తెలుసు. ఈ మడి అయిపోతుంది అనుకుంటున్నాను. నాన్నైతే ఇంకొక రెండు మళ్ళు కూడా ఇగో ఏంది ఇంకొక రెండు మళ్ళు కూడా దున్ని పెడుతుండు. మీకు ట్రాక్టర్ కనిపిస్తుంది నా వెనకాల, ఎక్కడంటే ఒక టాప్ కనిపిస్తుంది అక్కడ.
ఆ రెండు మళ్ళు కూడా దున్ని పెడుతుండు. సో ఇంకా సగం ఉంది, ఈ వన్ ఎకర్ ఉంది. వన్ ఎకర్ అయిపోయిందంటే మొత్తం ఫినిష్ అయిపోతుంది నాటైతే. ఈరోజు ఎంత అవుతుందో తెలీదు. ఇక నేనైతే మొత్తం వేసేదాకా ఉండలేకపోతున్నా, ఎందుకంటే నేను సిటీలో ఉంటా కాబట్టి ఇక్కడికి వెళ్ళిపోతున్నా. ఇప్పుడు చూస్తుర్రు కదా, ఇదే ఇప్పుడు నారు వేసే మడి. ఇక మూలైతే గట్టిగా అయింది అటు వెనుకకు, మరి పడుతుందో పడదో తెలియదు కానీ మూలైతే గట్టిగా అయింది. ఇప్పుడు ఇక్కడ కనబడుతుర్రు చూడు, ఇక్కడ ట్రాక్టర్ కనబడుతుంది. అక్కడ మా వాళ్ళ మడి ఉంది. ఇక్కడ నుంచి కనిపిస్తుందో కనిపించదో, అక్కడ మనుషులు కనబడుతారు కదా, అక్కడ అక్కడ ఆ మడి అయిపోతుంది ఆల్మోస్ట్. ఈ మళ్ళీకి వచ్చేస్తారు, చూడాలి మరి. మంది దొరక బాగుంది ఫ్రెండ్స్, మంది దొరక బాగుంది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా వస్తారా నాటేయడానికి? చూడండి ఫ్రెండ్స్, రోజు ఒక రెండు మళ్ళు ఒక మడి వేసుడైంది ఫ్రెండ్స్. చీ అమ్మ జీవితం, జోక్స్ పార్ట్. నిజంగానే దొరుకుతలేరు, మొత్తం ఆటలు పట్టుకొని వేరే ఊళ్ళోకి వెళ్ళిపోతుర్రు. ఈ అందుకోసమే మేము రోజు ఒక గుంట రెండు గుంటలు వేసుడు అవుతుంది. చూడండి.
ఫైనల్లీ మా దాంట్లోకైతే నాటేయడానికి వచ్చిర్రు. మరి ఎన్ని మళ్ళీ అవుతుందో తెలియదు కానీ స్టార్ట్ అయితే చేసిర్రు.
చదువు చదివినాడు సక్కని అల్లుడు సాతడాలు కొని సాగానే పంపితి.
చదువు చదివినాడు సక్కని అల్లుడు సత్తడాని కాని సాగనే దోలితి.
నా బిడ్డ ఏదాని బిర్రు చేసి అడిగితే కన్న తల్లుల్లారా,
బిడ్డ ఏదాని బిర్రు చేసి అడిగితే కన్న తల్లుల్లారా.
ఆ ఉరితాడి కట్టి ఉయ్యాలలుపుతుండ్రే.
ఒత్తుడైనా కానీ జరుగుతలేరు ఎందుకట్లా?
ఓకుతున్నామా అటే ఇక
అందుకే మరి అటు పోనరా అంటున్నా నేను.
మనిషికి అర్ధ కిలో అంత ఇచ్చినా మస్తు అవుతుంది.
అక్కను కలపద్దా?
కాదంటే నడుపులకు అర్ధ కిలో, వీళ్ళకి అర్ధ కిలో
కలపాలి, అక్కని కలపాలి, చెల్లెని కలపాలి.
అక్కను కలపాలే.
కిలో నా బిడ్డ
మాకు రెండు కిలోలు, మాకు రెండు కిలోలు.
ఎందుకు
కిలో నాకు ఇద్దరు పోరలు.
అంటే ఇక మా కోళ్ళకి ఇవ్వకుండా సరే నా బిడ్డ నీకు ఇచ్చింది అన్ని కిలోలు ఇస్తే.
ఓలకన్నా ఇయ్యని చెప్పరు.
నా బిడ్డకి ఇయ్యద్దా? నా బిడ్డకి ఇయ్యద్దు ఇక.
నీ బిడ్డకు మరాసిన బిడ్డ అసిన బిడ్డ అవరికల్లా మాటలు వస్తుంది, మా వస్తుంది.
ఏ గా బిడ్డ కాదు, గీ బిడ్డే. నేను ఆ బిడ్డ దాకా పోనేలేను ఇంకా.
ఆ బిడ్డ గిట్లా వస్తుంది, ఈ బిడ్డ గిట్లా వస్తుంది.
అయితే ఇప్పుడు ఈ బిడ్డను మరి వెంకట్రావు రమ్మ.
ఏ మరి మాకే నీ బిడ్డకే ఇయ్యి మరి.
మోగులు అయితే గట్టిగా అయింది ఫ్రెండ్స్. చూడండి ఎట్లా అంటే గట్టిగా అయింది. మరి ఏం చేస్తుందో మరి ఇంకా మీకు వీడియోలో ఇంకా నల్ల కనబడుతులే ఐఫోన్లో కాబట్టి.
స్కూల్లోకి వెళ్ళి వారొచ్చిండు,
ఏమైందిరా?
స్కూల్లోకి వెళ్ళి వారొచ్చిండు. ఇగో
ఎప్పుడు
వాన పడుతుందారా?
పడతలే.
పడుతుంది. మొగం చూపెట్టు ఒకసారి, మొగం చూపెట్టు.
చేంజ్ చేసుకోలేడు మరి, చేంజ్ చేయడు ఇక.
ఓ పిల్లగా తల్లాట దేవా అంజీ.
రేపు వేరే మళ్ళా, రేపు స్కూల్ డ్రెస్ అట్లనే ఉన్నట్టుంది.
ఇక అలా బాపును వీడియోలు తీస్తూనే ఉంటాడు. ఇక మా బాపే చల్లుతుండు మందు, వాళ్ళని చల్లుతురా ఒక్కరు చల్తలేరు.
లేదా నువ్వు మా చిన్నమ్మ పాట పాడితే తీస్తా అంటే
అప్పుడు అందులో ఫోన్లో చూస్తే ఎంత మంచిగా ఇక అట్లనే చూస్తుండు.
అనుకున్నట్టుగానే వర్షం అయితే స్ట్రానే వచ్చింది. నేనైతే వాళ్ళకు మనకు రెయిన్కు కోట్ వేసుకునేవి ఇచ్చేసి వచ్చిన. అవి అయితే ఇచ్చేసిన తర్వాత ఇక్కడ చూస్తుర్రు కదా మా గుడిసె, ఇక వాళ్ళు నాటేస్తుర్రు. మా నాన్న అయితే అన్నీ చూపెడుతుండు కదా, మన సంచులు నానుతున్నాయా నానుతలేవా అని కప్పుతుండు. అది కూడా ఎట్లున్నాయి మన సంచులు అయితే అవన్నీ కప్పుతుండు. వీడియో కూడా బ్లర్ అవుతుంది, సిరుకులు పడుతున్నాయి. వాడైతే అయిపోయింది. మరి మా వాళ్ళు కూడా టైం అయిపోయింది, వర్షం ఆగింది. ఇక మా వాళ్ళు కూడా వెళ్తుర్రు. ఇక అందరూ ఇక మూట మూట చల్లుకొని వెళ్ళిర్రు. ఇక చూడొచ్చు మీరు వర్షంలో నాన్న ఇక ఎట్లా అయిపోయింది నమ్మకం కూడా. ఆల్రెడీ డల్లు అంటే ఇంకా అయింది.
ఫైనల్లీ అయిపోయింది
ఇక్కడ ఎక్కడ
చూడొచ్చు అందరు అయితే సద్దులు మూటలు చదువుకొని వెళ్తుర్రు.
పా పండ్లున్నాయి పా. అవి పొరటాల పట్టుకు మా అక్క తలిగిండు.
అయిపోయింది నాటు.
అయిపోయిందా?
వీళ్ళది
మా అన్నలో అయిపోయింది, తమ్ముడలా ఉన్నది.
తమ్ముడోళ్ళు ఉన్నది, తమ్ముడోళ్ళు రేపేస్తారట. రేపు నేను పోతా.
ఏ ఇక్కడ అనిపిస్తుంది మా ఇప్పుడు మస్తు అవుతుంది అక్క, మస్తు అవుతుంది ఏమో. పొద్దుగాల అట్లా చేసి ఇప్పుడు కడితే అయిపోతుంది, ఆనంగా అనంగా పోతున్నారు.
అది మోటార్లు కరెక్ట్ నడుస్తలేవట, మోటార్లు కరెక్ట్ నడుస్తలేవట, అందుకోసం పని చేయ అంటుండు.
మరి మా అప్పులే రమ్మని అన్నాడు.
అంటే మనము ఆర్మికి దాని మీదకే అవుతుందా?
ఆల్రెడీ రెండు మళ్ళు రొప్పే ఉన్నాయి తల్లి, రెండు మళ్ళు రొప్పే ఉన్నాయి.
రెండు మళ్ళీ రొప్పి.
సో ఫైనల్లీ మాదైతే అయిపోలేదు, ఒక్క మడి పడ్డది అంతే. మా వాళ్ళది మా అన్న వాళ్ళది అయిపోయిపోయింది. ఇక మా వాళ్ళంతా వర్షం పడుతుంది, ఆల్రెడీ టైం కూడా అయిపోతుంది కాబట్టి అందరూ మూట మూలు చల్లుకొని పోతున్నాం. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ వేసుకోర్రి. నాకైతే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. జై జవాన్ జై కిసాన్. సో లాస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.